వెనకాల బ్యానర్ కాపాడట్లేదమ్మా, చిన్నరే కనిపిస్తుందా? కాపాడకూడదా? జై సంచార జాతుల, జై జై సంచార జాతుల, జై సంచార జాతుల. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతులకి స్వతంత్రం వచ్చిన రోజు. ఎందుకంటే 1871 నుంచి 1949 వరకు భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైతే హిందూ సంస్కృతిని, సాంప్రదాయాలను ఈ సమాజంలో ఎవరెవరైతే రకరకాల కళావృత్తుల మీద జీవనం సాగిస్తూ ఈ సమాజంలో ఉన్నటువంటి సంస్కృతిని కాపాడుతున్నటువంటి సంచార జాతులుగా ఉన్నటువంటి వివిధ కులాల వారు ఉన్నారో ఈ సామాజిక వర్గాలను గతంలోనే భారతదేశంలో ఉన్నటువంటి స్వతంత్ర సమరయోధులకి అండగా ఉంటా ఉన్నారని, ఈ సమాజంలో ఉన్నటువంటి సంస్కృతిని కాపాడుతున్నారని భారతదేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వ్యవస్థ భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతులను ఏ విధంగా అణసివేయాలి, ఏ విధంగా హతమార్చాలి అన్న దుర్మార్గమైనటువంటి సంస్కృతితోటి, ఆలోచనతోటి 1871లో క్రిమినల్ ట్రైబ్స్ అనే యాక్ట్ని తీసుకొచ్చి పుట్టిన పిల్లవాడు మొదలేసుకుని చచ్చిపోయే ముసలివాడు వరకు కూడా భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతులుగా యానాదుల కులస్తులు కానీ, ఎరుకల కులస్తులు కానీ, దొమ్మర కులస్తులు కానీ, ఒడ్డెరు కులస్తులు కానీ, లేకపోతే మండుబండ కులస్తులు కానీ, ఇలాగా ఎవరైతే సమాజంలో సంస్కృతిని కాపాడుతున్నటువంటి వివిధ సంచార జాతుల వారు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆ యొక్క యాక్ట్లో చిత్రీకరించి పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి చచ్చిపోయే ముసలివాడు వరకు కూడా భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతుల్ని హతమార్చేసినటువంటి చరిత్ర ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. కానీ భారతదేశంలో ఉన్నటువంటి ఏ స్వతంత్ర సమరయోధులు కానీ, భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఉద్యమ నాయకులు కానీ, భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క ఉద్యమాల మీద పనిచేస్తున్నటువంటి మేధావులు కానీ సంచార జాతుల గురించి ఎక్కడా కూడా మాట్లాడి లేరు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నా. ఎందుకంటే మాట్లాడుంటే కనుక ఈ భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతుల్ని ఏదో జాబితాలో చేర్చే పరిస్థితి, కానీ ఎక్కడా కూడా సంచార జాతుల గురించి మాట్లాడిన చరిత్ర లేదు.
1947లో భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కానీ 1949లో అనంత సైనం అయ్యంగారు అనే ఒక మేధావిని కమిషన్ చైర్మన్గా వేసి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి సంచార జాతుల మీద ఒక అధ్యయనం చేయమని చెప్పినప్పుడు భారతదేశ వ్యాప్తంగా అధ్యయనం చేసిన తర్వాత వారు ఇచ్చినటువంటి రిపోర్ట్లో చాలా స్పష్టంగా తెలియపరచడం జరిగింది. ఏమనంటే భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతులను, ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతిని, సాంప్రదాయాల్ని కాపాడుతూ, కళల్ని, కళాకారుల్ని కాపాడుతూ వివిధ వృత్తుల మీద జీవనం సాగిస్తున్నటువంటి సామాజిక వర్గాలని ఇలా నేరస్తు జాతులుగా ముద్ర వేయటం అనేది భారత రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి ఈ సామాజిక వర్గాల యొక్క లెక్క చూస్తే దగ్గర దగ్గర 5-6 కోట్ల మంది హతమార్చేశారని చెప్పినటువంటి చరిత్ర ఉందనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. కానీ ఆయన చెప్తూ ఒక మాట చెప్పడం జరిగింది. 1949లో వారేసినటువంటి కమిషన్ని అధ్యయనం చేసిన తర్వాత 1952 ఆగస్టు 31వ తారీఖున భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతుల్ని నేరస్తు జాతులుగా పిలవటానికి కుదరదు, వీళ్ళ విముక్త జాతులుగా గుర్తిస్తూ ఉన్నామని చెప్పి ఆ రోజు 1952 ఆగస్టు 31వ తారీఖున ఆ కమిషన్ని అమలుపరిచారనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాం. అందుకనే ప్రతి ఆగస్టు 31వ తారీఖు సంచార జాతుల యొక్క స్వతంత్ర దినోత్సవంగా భారతదేశ వ్యాప్తంగా కూడా ఇలా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు సంచార జాతులకి స్వతంత్రం వచ్చిందంటే ఆ వ్యక్తి కులం కానీ ఆ వ్యక్తి పేరు కానీ ధైర్యంగా చెప్పుకున్నప్పుడు మాత్రమే. కానీ ఈ సమాజంలో ఉన్నటువంటి సంచార జాతులు ఈ రోజు వరకు కూడా 1% కూడా రిజర్వేషన్ ఫలాలు అందట్లేదంటే ఇది ఎంత బాధాకరం ఒక్కసారి ఆలోచించాలని మీ అందరికీ కూడా కోరుతా ఉన్నా. అంతేకాదు 1962లో ఎవరైతే వెన్నెలకంటి రాఘవయ్య గారు ఒక మానవతా దృక్పథంతో 24 కులాలను ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్తే కేంద్ర ప్రభుత్వం అయ్యయ్యో మీరు చెప్పినటువంటి కొలమానాలు కరెక్ట్ కాదు, ఇదిగో మేము చెప్పే మా దగ్గర ఉన్నటువంటి ఆదేశాలకు అనుగుణంగా 4 కులాలను మాత్రమే ఎస్టీ జాబితాలో చేరుస్తామని చెప్పి 1962లో చెంచులు, యానాదులు, ఎరుకులు, నక్క ఇలాంటి 4 కులాలను మాత్రమే ఎస్టీ జాబితాలో చేర్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎక్కడా కూడా సంచార జాతుల గురించి మాట్లాడే పరిస్థితి లేదు. 1953లో కాకా కాలేల్కర్ గారు ఇచ్చినటువంటి కమిషన్ అయితే అత్యంత వెనకబడిన తరగతులుగా ఒక సమూహంగా ఏర్పాటు చేసి వాళ్ళకి విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్ ప్రక్రియ చూడాలంటే ఎవరు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. 1965లో వేసినటువంటి లోకూరు కమిషన్లు అయితే భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైతే సంచార జాతులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా సెపరేట్ కేటగిరీగా చేసి వీళ్ళకి సెపరేట్ రాజ్యాంగంలో హక్కులు కల్పించాలని చెప్తే దాన్ని కూడా పట్టించుకునే దాఖలా లేవు. 1980లో మురళీధర గారి కమిషన్ కానీ, బీపీ మండల కమిషన్ కానీ ఎక్కడా కూడా పట్టించుకున్న దాఖలా లేవు. 1970లో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతరామన్ గారు అనే ఒక ఆయన్ని ఐఏఎస్ గారిని చైర్మన్గా వేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 93 కులాలతోటి ఒక లిస్టు తయారు చేసి బీసీ జాబితాను తయారు చేసి అత్యంత వెనకబడిన తరగతులు, ఆదిమ జాతులు, సంచార జాతులు, విముక్త జాతులు, వెనకబడిన కులాలు, వృత్తి కులాలుగా ఒక జీవోను తయారు చేసి తాత్కాలికంగా మాత్రమే ఈ జీవో ఇస్తామని చెప్తే దాన్నే పరిమితం చేసి ఇవాళ 27% విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ ఇస్తే బీసీఏకి 53, 54 కులాలుంటే 54 కులాలకి 7% రిజర్వేషన్ ఇస్తే అందులో ఉన్నటువంటి కాళింగలు కానీ, వాల్మీకిలు కానీ, అందులో ఉన్నటువంటి రజకులు కానీ, నాయబ్రాహ్మలు కానీ, లేకపోతే అగ్నికుల క్షత్రియ అనే బలమైనటువంటి సామాజిక వర్గాలు ఉన్న కారణంగా అందులో ఉన్నటువంటి 36 సంచార జాతులకి 1% కూడా రిజర్వేషన్ అందట్లేదనే విషయాన్ని సమాజం గమనించాలి, సమాజంలో ఉన్న మేధావులు గమనించాలి, ఇవాళ అధికారులు గమనించాలి, ప్రభుత్వాలు గమనించాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాం. అందుకనే బాలకృష్ణ రేణుకే గారు 2008లో ఇచ్చినటువంటి కమిషన్ రిపోర్ట్ను ఆధారంగా చేసుకుంటే భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతులను ఎస్టీలుగా కానీ, ఎస్సీలుగా కానీ, బీసీలుగా కానీ పరిగణిస్తే వారు ఆ జాబితాలో ఉన్నటువంటి బలమైనటువంటి అభివృద్ధి అయిన కులాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్ రావు, సరైనటువంటి ఫలాలు అందవు. కాబట్టి సెపరేట్గా రాజ్యాంగంలో హక్కులు కల్పిస్తూ సెపరేట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్తే ఎక్కడా కూడా మాట్లాడే పరిస్థితి లేదు. నేను ఒక విషయం తెలియపరుస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ఒక కమిషన్ రిపోర్ట్ లేదే, ఒక ప్రక్రియ లేదే, ఒక చర్చా వేదిక లేదే, నైట్ నైట్ మీరు జీవోను తయారు చేసి ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఎకనామికల్గా వెనకబడిన వర్గాలకి రిజర్వేషన్లు ఇస్తూ 10% ఇవ్వటం జరిగింది. వారి జనాభా మొత్తం చూసినట్లయితే 10% జనాభా లేరు. కానీ ఈ సమాజంలో ఉన్నటువంటి 52% బీసీలకేమో 27% రిజర్వేషన్ ఇస్తూ ఉన్నారే. కానీ ఇవాళ 15% ఉన్నటువంటి ఇలా ఎవరైతే ఎస్సీలకేమో 15%, ఎస్సీలకి ఎస్టీలకి కలిపి 15% రిజర్వేషన్ ఇస్తూ ఉన్నారే. అంటే 80% ఉన్నటువంటి వారికేమో ఇవాళ 49.9% మాత్రమే ఇస్తూ ఉన్నారు. కానీ 10% మంది ఉన్నటువంటి జనాభాకేమో ఇవాళ 10% రిజర్వేషన్ ఇస్తూ ఉన్నారు. అయ్యా నరేంద్ర మోడీ గారు, మీరు హిందూ సంస్కృతి గురించి, భారతదేశం గురించి మాట్లాడుతూ ఉన్నారు. కానీ సంచార జాతుల గురించి మీరు ఏం మాట్లాడగలిగారు? మీరు ఏం చేయగలిగారు? 10 సంవత్సరాలు మీరు పరిపాలన చేస్తే 10 సంవత్సరాల వ్యవధిలో కూడా సంచార జాతులకి భారతదేశ వ్యాప్తంగా మేము ఇది ఇచ్చామని ఒక్కటి చెప్పమని చెప్పి ఇవాళ నేను సవాలు విసురుతా ఉన్నా. భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతుల్ని అణచివేస్తున్నటువంటిది ఇవాళ ఏదైతే హిందువుల గురించి, ఇవాళ వర్గాల గురించి, ఇవాళ సంస్కృతి గురించి, దేశం గురించి మాట్లాడుతున్నటువంటి బీజేపీ లేకపోతే నరేంద్ర మోడీ లేకపోతే అగ్రవర్ణ పాలకులు తప్ప ఈ భారతదేశంలో ఉన్నటువంటి సంచార జాతుల్ని ఏ ఒక్క నాయకుడు కూడా గుర్తించట్లేదనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. అందుకనే అందుకనే మేము త్వరలోనే ప్రతి గ్రామ గ్రామానికి కూడా ఈ సంచార జాతులకు ఎందుకు రిజర్వేషన్లు ఇవ్వాలి, ఇవ్వాల్సిన ప్రక్రియ ఎందుకుంది, ఏ విధంగా అణచివేతకు గురవుతా ఉన్నారు, ప్రతి ఒక్కరిని కూడా చైతన్యవంతం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఇది బలమైనటువంటి ఉద్యమంగా సృష్టించబోతా ఉన్నాం. ఇతరితర మేధావులు కానీ ఇతర వర్ణాలు ఉన్నటువంటి సామాజిక దృక్పథం కలిగినటువంటి పూలే, అంబేద్కర్, పెరియార్, రామస్వామి నాయకర్ వారి యొక్క ఆశయాలకి అనుగుణంగా పనిచేసే మేధావుల యొక్క ఆశీస్సులతోటి, వారి సహాయ సహకారాలతోటి భారతదేశ వ్యాప్తంగా సంచార జాతుల వారందరూ కూడా ఉద్యమించిపోతూ ఉన్నారనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, రానున్న కాలంలో సంచార జాతులకి ప్రత్యేక రిజర్వేషన్లు ఇచ్చి సంచార జాతుల్ని ఆదుకోకపోతే కనుక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, వివిధ పార్టీల నాయకులు కూడా మేము గట్టిగా హెచ్చరిస్తూ ఉన్నాం. సంచార జాతుల గురించి ఒక ఆలోచన చేయమని చెప్పి ఈరోజు మీకు విన్నవిస్తూ ఉన్నాం. దేశం కోసం, రాష్ట్రం కోసం, సంస్కృతి కోసం మాట్లాడే ప్రతి ఒక్కరికి కూడా ఒకటే విన్నవిస్తూ ఉన్నాం. సంచార జాతులు అనేవి ఎవరి దగ్గర ప్రాధాయపడి బతికే జాతులు కాదు. ఈ సమాజంలో ఉన్నటువంటి సంస్కృతిని, సాంప్రదాయాల్ని, ఇవాళ ఏదైతే కళావృత్తులను నమ్ముకునేటువంటి సామాజిక వర్గాలు, ఎందుకంటే ఇంగ్లీష్ వైద్యం లేనప్పుడు వనమునుకల్ని, ఆకుపసలను తీసుకొచ్చి గ్రామ గ్రామానికి తిరిగి వారికి ఏ జబ్బు ఉందో కనిపెట్టినటువంటి మందుల కులస్తులు కానీ, క్షత్రియ రామజోగిలు కానీ, జోగి కులస్తులు కానీ, పిచ్చుకుంట్ల వంశరాజు కులస్తులు కానీ, లేదు సంస్కృతిని ఇవాళ 100 అడుగులు గడ మీద సర్కస్ చేసే ఒక దొమ్మర సామాజిక వర్గాన్ని ఇలా అణసివేసినటువంటి మీరు కదా అనే విషయాన్ని మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. లేదు ఇలా తోలుబొమ్మలాట్ల కులస్తులు కానీ, గంగిరెద్దుల కులస్తులు కానీ, మొండిబండ కులస్తులు కానీ, దాసరి కులస్తులు కానీ, ఈ వివిధ కులాలని ఇవాళ పాముల కులస్తులు కానీ అనేక కులాలని అణసివేసినటువంటి పరిస్థితి ఇవాళ భారతదేశం గురించి మాట్లాడుతున్నటువంటి ప్రముఖ నాయకత్వానికి అందరికీ ఉంది. మీ అందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. సంచార జాతులను ఆదుకోకపోతే కనుక రానున్న కాలంలో భారీ ఎత్తున ఉద్యమాలు జరగబోతా ఉన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, ఈరోజు భీమవరం పట్టణంలో సంచార జాతుల దినోత్సవ వేడుకని భారీ ఎత్తున నిర్వహించడం జరిగింది. కానీ వర్షం ఉన్నటువంటి కారణంగా మేము వాయిదా కార్యక్రమాన్ని మళ్ళీ పోస్ట్ పోన్ చేసి ముఖ్య నాయకులతోటి చర్చా వేదికని ఏర్పాటు చేయడం జరిగిందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, రానున్న కాలంలో సంచార జాతులు కార్యకర్తలు, నాయకులు, అభిమానులందరూ కూడా రోడ్డు ఎక్కబోతున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.